అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన ఒక మంచి కథను విందాం. గోవిందయ్య గారిని ఆయన కోడలు ఇంట్లో నుంచి తరిమేసిందట్రా, వృద్ధాశ్రమంలో చేర్పించారుట. కొడుకు అనిల్కి కాఫీ అందిస్తూ చెప్పింది సరస్వతి. ఎవరు? మన గోవిందరావు గారినా? అరే పాపం, ఎందుకలా? అడిగాడు అనిల్ కాఫీ సిప్ చేస్తూ. సరస్వతి నిట్టూర్చింది. కోడలు పెద్ద ఉద్యోగస్తురాలు కదా, ఇంటికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు. ఆయనకి కాలక్షేపం కాదుట. ఆయనకి సేవలు చేసే టైం ఆవిడకి లేదుట. ఆవిడ ఆవిడ భర్త బిజీగా ఉంటారు కాబట్టి ఆయనకి బోరు కొడుతుందిట. అందుకని అదేదో ఆశ్రమంలో 3 లక్షలు పెట్టి ఒక గది కొనుక్కుంటే సౌకర్యంగా ఉంటుందిట. నెలకి 3000 కడితే ఉదయం కాఫీ దగ్గర నుంచి అన్నీ టైం ప్రకారం జరుగుతూ ఉంటాయి. వారానికోసారి డాక్టర్స్ కూడా వచ్చి చూస్తుంటారు. ఆయనకి కాలక్షేపంగా చాలామంది ఉంటారు, అక్కడే సుఖంగా ఉంటారు అని చేర్పించారుట. పండగలకి తీసుకువస్తాం, మీకు అక్కడే బాగుంటుంది అందిట కోడలు. మధ్యాహ్నం గోవిందయ్య గారు వచ్చి చెప్పారు. ఓ, వెళ్లే ముందు వచ్చి చెప్పి వెళ్ళారా అన్నాడు అనిల్. ఇన్నేళ్ల స్నేహం కదరా మన కుటుంబంతో, చెప్పకుండా ఎలా? పాపం కన్నీళ్లు పెట్టుకున్నారు బాధగా అంది సరస్వతి. గోవిందరావు శ్రీహరిరావు డిగ్రీ దగ్గర నుంచి క్లాస్మేట్స్, ప్రాణ స్నేహితులు. డిగ్రీ అవగానే ఇద్దరూ బ్యాంకు ఎగ్జామ్స్ రాయటం, ఇద్దరికీ ఒకేసారి ఒకే బ్యాంకులో పోస్టింగు రావటం జరిగి వాళ్ళ స్నేహం మరింత బలపడింది. వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాక సరస్వతి, రమ కూడా మంచి స్నేహితులు అవడంతో ఆ బంధం శాశ్వతం అయ్యింది. అదృష్టవశాత్తు ఇద్దరూ కూడా పక్కపక్కనే ఇల్లు కొనుక్కున్నారు. పిల్లలని కూడా ఇద్దరూ ఒకే చదువులు చదివించారు. అలా వాళ్ళ ప్రయాణం ఒకే బాటలో సుఖంగా ప్రశాంతంగా సాగుతూ వచ్చింది. గోవిందరావుకి ఒక కూతురు, ఒక కొడుకు. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. అమ్మాయి భర్తతో కలిసి అమెరికా వెళ్ళింది. కొడుకు హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. కోడలు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్లో రీసెర్చ్ స్కాలర్. శ్రీహరి సరస్వతి దంపతులకి ఒక్కడే కొడుకు అనిల్ డెల్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అతని భార్య సెక్రటేరియట్లో క్లర్కుగా చేస్తుంది. శ్రీహరి గోవిందరావు ఒకేసారి రిటైర్ అయ్యారు. కాకపోతే శ్రీహరిరావు రిటైర్ అయిన 6 నెలలకే చనిపోయాడు. ఆయన పోయిన ఏడాదికి అప్పటికే అనారోగ్యంతో ఉన్న గోవిందరావు భార్య చనిపోయింది. అప్పటి వరకు కలిసి సాగుతున్న వాళ్ళ ప్రయాణంలో ఆటంకం ఏర్పడింది. అటు గోవిందరావు ఇటు సరస్వతి కొడుకుల సంరక్షణలోకి వెళ్ళారు. అయితే కొడుకులకి ఆ రెండు కుటుంబాల మధ్య ఉన్న అనుబంధం, ఆత్మీయత తెలిసినా కోడళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు కాబట్టి గోవిందరావు జీవితంలో అనుకోని విషాదం చోటు చేసుకుంది. కోడలు అడుగు పెడుతూనే ఆయన ఆ ఇంట్లో ఉండటం గురించి చర్చ మొదలుపెట్టింది. మనిద్దరం ఆఫీస్కి వెళ్ళిపోతాం. పొద్దున్న వెళ్ళి రాత్రి వస్తాం. అందాక ఆయన ఒక్కరు ఇంట్లో ఉంటారు. ఆయనకి ఏదన్నా అవసరమైతే ఎవరు చూస్తారు? మంచి ఓల్డేజ్ హోమ్ ఉంది, చేర్పిద్దాం. ఆయనకి బోలెడు కాలక్షేపం, మంచి సర్వీసెస్ ఉంటాయి. ఆయన హాయిగా ఉండొచ్చు అంటూ పోరింది. సందేహించిన భర్తని బలవంతంగా ఒప్పించి ఇప్పుడు సాధించింది అని చెప్పాడు ఆయన. వెళ్తూ వెళ్తూ తన ఆవేదన సరస్వతితో పంచుకొని వెళ్ళాడు. ఇంతకాలంగా తన జీవితంలాగే ఆయన జీవితం కూడా కొడుకు కోడలి దగ్గర ప్రశాంతంగా సాగిపోతుందనుకున్న సరస్వతికి ఆయన చెప్పిన విషయం విన్నాక పెద్ద పెద్ద కొండ చర్యలు తల మీద పడినట్టు అనిపించింది. కళ్ళల్లో నీళ్లతో సెలవు తీసుకున్న గోవిందరావు అలా వెళ్తుంటే మనసంతా కలచినట్టు అయింది. మధ్యాహ్నం నుంచి తను ఒక్కతి మోస్తున్న ఆ భారం కొడుకుతో చెప్పాక కొంత భారం గుండెల మీద నుండి దిగినట్టు అయింది. ఆయన వెళ్ళిపోయిన వారానికే ఆ ఇల్లు అమ్మకానికి పెట్టి వేరే ఫ్లాట్కి వెళ్ళిపోయారు ఆయన కొడుకు కోడలు. వెళ్లే ముందు కనీసం తనకి మాట మాత్రం కూడా చెప్పకపోవటం మరింత బాధ కలిగించింది సరస్వతికి. ఎంత స్వార్థం వీళ్ళల్లో అనుకుంది. దేవుడా, నేను అదృష్టవంతురాలిని. నా కొడుకు సంస్కారవంతుడు, కోడలు మంచిది. ఈ జీవితం ఇలాగే సాగిపోని అనుకుంది. నెల రోజుల తర్వాత గోవిందయ్య సరస్వతిని కలిసి వెళ్ళటానికి వచ్చాడు. ఇల్లు అమ్మకానికి పెట్టారేంటన్నయ్యా అడిగింది సరస్వతి. అమ్మేసి ఇంకా కొంత డబ్బు పెట్టి పెద్ద ఇల్లు కొంటారుట. ఆ అమ్మాయి పేరు మీద ఎక్కడో పెద్ద స్థలం ఉందిట అన్నాడు. సరస్వతి నిట్టూర్చి, జీవితం అంటే ఇంతే అన్నయ్య గారు, అదొక ప్రవాహం. అందుకే జీవితాన్ని కవులు నదితో పోల్చారు. నదిలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఫలానా చోట ఆగిపోతే బాగుండు అనుకుంటాం, కానీ ఆగదు. చివరిదాకా ఈ ప్రవాహంతో మనం ఎదురీదుతూనే ఉండాలి అంది వేదాంత ధోరణిలో. అంతేలే, ఏమిటో ఆ హౌస్ ఫర్ సేల్ అన్న బోర్డు చూడగానే నేను నా భార్య ఆ ఇంటి కోసం పడిన శ్రమ, చేసిన త్యాగాలు గుర్తొచ్చాయి. పిచ్చిది, ముందు అప్పు తీరనివ్వండి అంటూ పసుపు తాడుతో గడిపింది 10 ఏళ్ళు. ఆయన స్వరం గాద్గదికం అయ్యింది. ఇంతకీ అక్కడ ఎలా ఉంది? మాట మార్చింది సరస్వతి. చాలా బాగుంది సరస్వతమ్మ. మనం వృద్ధాశ్రమం అంటే అనవసరంగా భయపడతాం. అసలు ఇంట్లో కన్నా అక్కడే బాగుంది.
అన్నీ ఒక పద్ధతి ప్రకారం జరుగుతాయి. మన ఆలోచనలు, భావాలు పంచుకోవటానికి, మాట మంతి చెప్పుకోవటానికి మనుషులు తోడు ఉంటారు. ఉదయం 5ంటికే లేచి అందరం వాకింగ్ చేస్తాం. ఊరికి దూరంగా ఉంది కాబట్టి చుట్టూ పచ్చటి చేలు, కాలుష్యం లేదు. ఉదయం నడక ఎంతో ఉత్సాహం ఇస్తుంది. గంటసేపు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నడిచి వచ్చి స్నానం చేసి కాసేపు మెడిటేషన్ చేసుకుంటాం. 6:30కి కప్పు టీ ఇస్తారు. 8:30కి బ్రేక్ఫాస్ట్, పళ్ళరసం. మధ్యాహ్నం 1 గంటకి భోజనం. సాయంత్రం టీ, స్నాక్స్. రాత్రి 8కి 2 పుల్కాలు, కొన్ని దోశ ముక్కలు, గ్లాస్ మజ్జిగ. ఆ తర్వాత ఎవరి ఓపికను బట్టి వాళ్ళు కబుర్లు చెప్పుకొని పడుకుంటారు. వారానికి ఒకసారి డాక్టర్ వచ్చి చెకప్ చేస్తాడు. మా కోడలు చేసిన పని మంచిదే అనిపిస్తుంది. కాకపోతే పిల్లల దగ్గర లేనన్న దుఃఖం మాత్రం ఉంటుంది. వారానికోసారి కొడుకు కోడలు ఇద్దరూ వచ్చి పలకరిస్తారు. వస్తూ వస్తూ పండ్లు అవి పట్టుకొస్తారు. ఏమన్నా కావాలా అని అడుగుతారు. డాక్టర్ వచ్చారా, చూసారా, ఏమన్నారు, మందులేమన్నా కావాలా అని అడుగుతారు. దసరాకి తీసుకువెళ్తా అన్నారు. అవునా అన్నట్టు చూసింది సరస్వతి. మొత్తానికి ఇంటికన్నా గుడి పదిలం అంటారు అని నవ్వింది. అంతేగా, గుడిలాగే ప్రశాంతంగా ఉంది అన్నాడు నవ్వి గోవిందరావు. మీరు ఇంతగా చెప్తుంటే నాకు కూడా రావాలనిపిస్తుంది అంది. అయ్యో ఎందుకు తల్లి, నీ కొడుకు బంగారు తండ్రి, కోడలు సాత్వికురాలు, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. ఆశ్రమం ఎంత సుఖంగా ఉన్నా పిల్లల చల్లని నీడలో ఉండటం అదృష్టం. ఆ అదృష్టం దూరం చేసుకోకు అన్నాడు ఆయన. సరస్వతి నవ్వేసి అన్నంత మాత్రాన అవుతుందా అంది. తిరిగి మీరు చెప్పినట్టు వాళ్ళిద్దరూ నిజంగా బంగారాలే అంది. ఆవిడ కళ్ళల్లో మొహంలో వెలుగు చూసిన గోవిందరావుకి ఎక్కడో ఒక మూల కొద్దిగా ఈర్ష్యగా అనిపించింది. ఇన్నేళ్లుగా అనుకూలవతి అయిన భార్య సాంగత్యంలో, శ్రీహరి లాంటి మంచి స్నేహితుడి సాన్నిహిత్యం, బంధువులు, మిత్రులు, పిల్లలు అనే చల్లని తరుఛాయలో జీవించిన ఆయనకి ఇప్పుడు వృద్ధాశ్రమం ఎంత సౌకర్యవంతంగా ఉన్నా జీవితంలో ఏదో కోల్పోయిన బాధ గుండెల్లో సుడులు తిరుగుతుంది. ఒక్కోసారి ఒంటరిగా కూర్చున్నప్పుడు కొడుకు కోడలి దగ్గరికి వెళ్ళిపోతే బాగుండు, వాళ్ళకి పుట్టబోయే పిల్లలతో ఆడుకుంటూ శేష జీవితం గడిపేయడమే కదా కావాల్సింది అనిపిస్తుంటుంది. నిజంగా సరస్వతి అదృష్టవంతురాలు. ఒక్కడే కొడుకు. ఆయన రాముడు లాంటివాడు. అతనికి తగినట్టే కోడలు సీతమ్మ లాంటిదే వచ్చింది. అత్తగారి మాటే వేదం.
ఆవిడ ఏది చెప్పబోయినా ఏది అడగబోయినా నాకేం తెలుస్తుంది అత్తయ్య, మీరు పెద్దవాళ్ళు, మీరెలా చెబితే అలాగే చేద్దాం అంటూ అన్నిటికీ ఆవిడ మీద ఆధారపడి ఇంటి పెత్తనంలో కలగజేసుకోదు. సరస్వతి కూడా కోడలిని కూతురులాగే చూసుకుంటుంది. అనిల్ కూడా బుద్ధిమంతుడు. భార్యని ఎంత ప్రేమిస్తాడో తల్లిని అంతగా గౌరవిస్తాడు. ఏంటి ఆలోచిస్తున్నారు? అడిగింది సరస్వతి. ఏం లేదమ్మా నవ్వేశాడు. మరో అరగంట కూర్చొని సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు గోవిందరావు. ఆయన వెళ్ళాక ఇంటి పనుల్లో పడిపోయింది సరస్వతి. సాయంత్రం అనిల్, స్వాతి వచ్చేసరికి రోజులాగే ఇల్లంతా అద్దంలా సర్ది వంట పూర్తి చేసి స్నానం చేసి పరిశుభ్రమైన చీర కట్టుకొని టీవీ చూస్తూ కూర్చుంది. సరిగ్గా 6ంటికి గేటులోకి వచ్చింది మోటార్ సైకిల్. కొడుకు కోడలు దిగి చిరునవ్వుతో లోపలికి వచ్చారు. వచ్చారా అంటూ లేచి మంచినీళ్లు తెచ్చింది సరస్వతి. అత్తగారి చేతిలో గ్లాసు అందుకుంటూ ఆవిడని పరీక్షగా చూసిన స్వాతి పెదాల మీద చిన్న నవ్వు విరిసింది. ఎందుకమ్మా నవ్వుతున్నావు? అడిగింది సరస్వతి. ఏం లేదత్తయ్యా, 60 ఏళ్ల వయసులో కూడా మీరు చలాకీగా ఇంటెడు పని చేయటం కాక ఎప్పుడూ నలగని చీర చెరగని జుట్టుతో చక్కగా ఉంటారు. మీ వయసు వచ్చేసరికి నేను కూర్చున్న చోటు నుండి కదల్లేనేమో అనిపిస్తుంది అంది. అవును, ఎలా కదులుతావు? 2 రోజులు అన్నం పప్పు తినగానే మూడో రోజు మనకి పిజ్జా, నూడిల్స్ తినాలి అనిపిస్తుంది. అమ్మ వాళ్ళ కాలంలో అవన్నీ లేవుగా, అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అన్నాడు అనిల్. సరస్వతి నవ్వుతూ తేలిగ్గా అంది. మీకు ఉన్నాయిగా యోగాలు, జిమ్లు, మీరు ఆరోగ్యంగానే ఉంటారు. ఇంతకీ స్నాక్స్ ఏం తింటారు? పకోడీ చేయనా? స్వాతి అనిల్ వైపు చూసింది. అనిల్ ఏం వద్దమ్మా, కాసేపు అలా కూర్చో. స్వాతి నీతో ఏదో మాట్లాడాలట. నేను అలా సెంటర్ వరకు వెళ్ళి మిరపకాయ బజ్జీలు తెస్తాను అంటూ లేచాడు. ఏంటమ్మా చెప్పు. సరస్వతి స్వాతి పక్కనే కూర్చుంది. అది ఏం లేదత్తయ్యా, ఒక విషయంలో మీ సలహా కావాలి. పెద్దవారు మిమ్మల్ని అడగకుండా ఏ నిర్ణయం తీసుకోలేక అడుగుతున్నాను. చెప్పమ్మా, అంత మొహమాట పడతావేం చెప్పు ఆప్యాయంగా అంది సరస్వతి. మా ఆఫీస్లో ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. అది కూడా మంచి ప్రైమ్ ఏరియాలో 250 గజాలు ఇస్తారట. ముందు 5 లక్షలు కట్టి బుక్ చేసుకోవాలి. తర్వాత మా శాలరీలో నెలకింత అని తీసుకుంటారు. అందరూ సరే అంటే ఇల్లు కూడా కట్టిస్తారట. నేను కూడా తీసుకోనా వద్దా అని ఆలోచిస్తున్నా. ధైర్యం సరిపోవటం లేదు. మీరేమంటారు? ఎంతో మొహమాటంగా వినయంగా చెప్తున్న కోడలి వైపు ఆపేక్షగా చూసింది సరస్వతి. దీనికోసం ఎందుకమ్మా అంత ఆలోచన? స్థలం తప్పకుండా కొనుక్కో, ఎప్పటికైనా ఉండాలి. ఇకపోతే మనకి ఎలాగా ఈ ఇల్లు ఉంది కాబట్టి ఇంకా ఇల్లు అవసరం లేదు అనుకుంటాను. మీ మామగారు కట్టించిన ఇల్లు మనకి బాగా కలిసి వచ్చింది. స్థలం మాత్రం తీసి పెట్టుకో. డబ్బు 5 లక్షలు కట్టాలా? అవునత్తయ్య, లోన్ ఇస్తారు. ఎందుకమ్మా లోను? నా టర్మ్ డిపాజిట్ 4 రోజుల్లో మెచ్యూర్ అవుతుందని బ్యాంకు వాళ్ళు మెసేజ్ పంపారు కదా, అది రెన్యువల్ చేసే బదులు విత్డ్రా చేసి కట్టేద్దాం. అయ్యో, మీ డబ్బు ఎందుకత్తయ్యా? కంగారుగా అంది స్వాతి. నా డబ్బు మీ డబ్బు అంటూ వేరే ఉంటుందా? ఏదైనా మనది అనుకో. ఇంకా ఈ విషయంలో ఏమీ ఆలోచించకు. కాఫీ కలుపుతాను, నువ్వు కాస్త ఫ్రెష్ అయ్యిరా అంటూ కిచెన్ వైపు వెళ్తున్న అత్తగారి వైపు చూస్తూ ఉండిపోయింది స్వాతి. అన్నట్టుగానే సరస్వతి టర్మ్ డిపాజిట్ 8 లక్షలు విత్డ్రాకి కాగితాల మీద సంతకాలు చేసి కొడుకుకి ఇచ్చింది సరస్వతి. మరునాడు 5 లక్షలు చెక్కు కోడలికి ఇచ్చి, నేను సంతకం చేశాను, నువ్వు అమౌంట్ రాసుకొని ఎవరి పేరు మీద ఇవ్వాలో రాసుకో అంది. Thanks అత్తయ్య, మెరిసే కళ్ళతో కృతజ్ఞతలు తెలిపింది స్వాతి. మరో వారానికి డబ్బు కట్టేశానని రిసిప్ట్ తీసుకొచ్చి చూపించింది. అబ్బో, ల్యాండ్ లార్డు అయ్యావన్నమాట అంటూ హాస్యమాడాడు అనిల్. నేను అయితే మీరు కారా అంది స్వాతి. సరస్వతి కొడుకు కోడలు అన్యోన్యత సరదాగా చూస్తూ నవ్వుకుంది. ఒకరోజు అనిల్ ఒక ఆర్కిటెక్ట్ని తీసుకొచ్చి ఇల్లంతా చూపించాడు. అతను మొత్తం అన్ని గదులు ముందు వెనక పెరడు చూసి ఏదో చెప్పాడు. అతను అనిల్ ఇంగ్లీష్లో మాట్లాడుకుంటుంటే అర్థం కాని సరస్వతి విషయం తర్వాత అనిల్ చెప్తాడులే అని ఊరుకుంది. అతను వెళ్ళిపోయాక చెప్పాడు అనిల్, అమ్మా, ఇల్లు చాలా పాతది కదా, రీమోడల్ చేయిస్తున్నా. అసలు నాన్న వాస్తు చూడకుండా ఎలా కట్టించాడు ఈ ఇల్లు? చూడు, కిచెన్ ఉండాల్సిన చోట బెడ్రూమ్ ఉంది, ఈశాన్యంలో వంటగది. అప్పుడే అంది స్వాతి, ఇంట్లో వాస్తులోపం ఉంది, అందుకే మన పెళ్ళయ్యి 2 ఏళ్ళు అయినా పిల్లలు పుట్టలేదు అని. ఆవిడ ఆశ్చర్యంగా చూసింది. మనకి ఏం తక్కువైందిరా, ఈ ఇల్లు కట్టి 25 ఏళ్ళు అయ్యింది, బాగానే ఉన్నాంగా, పిల్లలకేం పుడతారు, తొందరెందుకు, కొంతకాలం సుఖపడండి స్వాతి వస్తూ అంది. ఇప్పుడు వాస్తు లేకుండా కట్టిన ఇల్లుకి రీసేల్ వాల్యూ కూడా ఉండటం లేదత్తయ్యా. 3 లక్షల్లో ఇల్లు కొత్తగా అందంగా అవుతుంది. 3 లక్షలా? ఇప్పుడంత డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? తెల్లబోయి చూసింది సరస్వతి. నీ డిపాజిట్ 8 లక్షలు కదమ్మా, 5 స్వాతికి ఇచ్చావుగా, మిగతా డబ్బుల్లో ఇల్లు అందంగా చేయిద్దాం.
నీ బెడ్రూమ్కి ఏ కలర్ వేయించాలో చెప్పు. నీ కిచెన్ మార్చేస్తా, మాడ్యులర్ కిచెన్ చేయిస్తా, టాయిలెట్లో వెస్టర్న్ పెట్టిస్తా. ఇంకా ఏదో చెబుతున్న అనిల్ మాటలు వినలేదు సరస్వతి. ఎందుకో కొంచెం బాధ అనిపించింది. కానీ కాసేపట్లో అనిల్ కళ్ళ ముందు చూపిస్తున్న కలర్ఫుల్ ప్రపంచంలోకి వెళ్ళిపోయింది. అన్నట్టే 2 నెలల్లో ఇల్లంతా కొత్తగా ఆధునికంగా మారిపోయింది. ఓపెన్ కిచెన్, హాలు పెద్దగా అయ్యింది. ఇది వరకు సరస్వతి దంపతుల బెడ్రూమ్ ఆకారం మార్చుకొని అత్యంత ఆధునికంగా అనిల్ స్వాతిల బెడ్రూమ్ అయ్యింది. సరస్వతి బెడ్రూము చిన్నగా అయ్యింది. ఫర్నిచర్ మొత్తం మారిపోయింది. సరస్వతికి డబల్ కాట్ ఇప్పుడు సింగిల్ కాట్ అయ్యింది. మంచి మంచం, మెత్తటి పరుపు అయినా ఆవిడకి వీపంతా ఏదో గుచ్చుకుంటున్న బాధ. 2 నెలలు ఇల్లంతా ఇసుక, సిమెంట్ పనివాళ్ళు అటూ ఇటూ తిరగటం, వాళ్ళకి నీళ్లు టీలు అందించటం విపరీతమైన పని అయిపోయింది. ఒక మంచి రోజు చూసుకొని కొత్త ఇల్లు కదా, గృహప్రవేశం చేసుకొని మా ఫ్రెండ్స్ని పిలుస్తాను అంటూ గృహప్రవేశం ముహూర్తం పెట్టించాడు. భార్యాభర్తలు పీటల మీద కూర్చొని గృహప్రవేశం చేసుకున్నారు. దాదాపు 200 మంది వచ్చారు. అందరూ వాళ్ళ ఫ్రెండ్స్. సరస్వతి బంధువులు కానీ స్నేహితులను కానీ పిలవలేదు. పిలవాలా అని కూడా అడగలేదు. క్యాటరింగ్ ఇచ్చి ఘనంగా భోజనాలు పెట్టాడు. మనం స్థలం కొన్న వేళ విశేషం చాలా మంచిది అత్తయ్య. స్థలం పూర్తి వాస్తు ప్రకారం ఉంది. అందుకే ఇంతకాలం లేనిది ఇప్పుడు ఈయనకి ఇల్లు ఇలా చెయ్యాలని అనిపించటం ఏంటి? ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇంత త్వరగా ఇల్లు పూర్తి అవటం ఏంటి? అంతా వాస్తు మహిమ అంది స్వాతి. అవునేమో అనుకుంది సరస్వతి. ఆ ఇంట్లో తిరుగుతుంటే పూర్వంలా ఈ ఇల్లు నాది అన్న భావన కలగటం లేదు. అంతా కొత్తగా అలవాటు లేని చోటులా ఉంది. ఫర్నిచర్ రోజూ తుడవడానికి, మార్బల్ ఫ్లోర్ రోజూ తడిగుడ్డ పెట్టి తుడవడానికి పని మనిషిని పెట్టాడు. ఇది వరకులా సరస్వతికి ఎక్కడంటే అక్కడ కూర్చునే అవకాశం లేదు. సోఫాలోనే కూర్చోవాలి. ఎక్కడా నీళ్ళ చుక్క పడకూడదు, ఎక్కడా చేతులు పెట్టకూడదు. పరాయి చోట ఉన్నట్టు ఇబ్బందిగా ఉంది. అయ్యో, గోడ మీద ఈ మరక ఎలా వచ్చింది? కాస్త చూసుకోవాలత్తయ్యా, అలా ఎక్కడ పడితే అక్కడ ముట్టుకోకండి అంది స్వాతి ఒకరోజు. మరో రోజు పక్కింటి రాజమ్మతో సోఫాలో కూర్చొని మాట్లాడుతుంటే మొహం ముటముటలాడిస్తూ, సోఫాలు చాలా కాస్ట్లీ అత్తయ్య, మీరలా ఎవరిని పడితే వాళ్ళని కూర్చోబెట్టకండి అంది. సరస్వతికి అవమానంగా అనిపించింది. రాజమ్మ అంటరాని మనిషా, అదే కాలనీలో ఎప్పటి నుంచో ఉంటుంది. కష్టానికి సుఖానికి నేనున్నాను అంటూ వస్తుంది. తప్పు కదా అలా అనటం. ఈ విద్యావేత్తలు తమని తాము అభ్యుదయవాదులం అనుకుంటారు. కానీ ఆర్థిక వ్యత్యాసాల ద్వారా అంటరానితనం ప్రోత్సహిస్తున్నది వీళ్ళే అనుకుంది. ఆ రోజుల్లో అజ్ఞానం వల్లనో చాదస్తం వల్లనో పని వాళ్ళను పాలెగాళ్లను అనుకోకుండా దూరంగా ఉన్న మనసుల్లో వాళ్ళకి ఎంతో గొప్ప స్థానం ఇచ్చేవాళ్ళు. ఎంతో ఆత్మీయంగా ఇంటి విషయాలు చర్చించేవాళ్ళు. కానీ ఇప్పుడు పనివాళ్ళు అంటే వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. చెప్పులు బయట విడవాలి, ఇంట్లోకి తెస్తారా అంటారు. ఇదేనా విద్య నేర్పిన సంస్కారం? ఇదేనా ఆధునికత, నాగరికత? క్రమంగా ఈ ఇల్లు పరాయి ఇల్లుగా, కొడుకు కోడలు పరాయి వాళ్ళుగా అనిపించసాగారు. ఇది వరకు ఇంటికి రాగానే కనీసం ఓ అరగంట ముగ్గురు హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఎంతో విశాలంగా ఆధునికంగా చేసుకున్న బెడ్రూమ్లో ఇద్దరే కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. అంతేకాదు, ఈ మధ్య తరచూ ఫ్రెండ్స్ని పిలవటం, ఏవో పార్టీలు చేసుకోవటం ఎక్కువైంది. అలాంటప్పుడు ఆ ఇంట్లో సరస్వతి అనే ఒక మనిషి ఉందని, ఆవిడ ఆ ఇంటి యజమానురాలు అని గుర్తు లేనట్టు ప్రవర్తిస్తారు ఇద్దరు. కోడలు అసలు ఏ పని చెయ్యకుండా ఇంట్లో ఉన్నంతసేపు పడక గదిలో ఉంటుంటే సరస్వతికి కొంచెం ఎబ్బెట్టుగా అనిపించసాగింది. ఖరీదైన మంచం, ఖరీదైన పరుపు అయినా భర్తతో కలిసి పడుకున్న పాత మంచం మీద ఉన్న సుఖం, సంతోషం, తృప్తి దీని మీద లేదు అనిపిస్తుంది. ప్రతి రాత్రి భర్తను తలుచుకొని మనసులోనే ఆయనకి నమస్కరించుకొని పడుకుంటే హాయిగా నిద్ర పట్టేది. కానీ ఇప్పుడు ఏదో అశాంతి, అసహనం. రాత్రి 11 దాటింది. 9:30 కల్లా నిద్రలోకి జారే సరస్వతికి అసలు నిద్ర పట్టడం లేదు. వేడిపాలు తాగి పడుకుందాం అనుకొని లేచి వంటగది వైపు వెళ్ళింది. ఆ నిశ్శబ్దంలో అలలు అలలుగా తేలి వస్తుంది స్వాతి స్వరం. మీ అమ్మ దగ్గర ఇంకా వేరే అమౌంట్ ఏమీ లేదా? ఏమో, లేకపోవచ్చు. నాన్న ఉన్నప్పుడే రిటైర్మెంటు ఫంక్షన్కి అమ్మకి చంద్రహారం, గాజులు చేయించారు నాన్న. మిగతా అమౌంట్ ఫిక్స్ చేశారు. కొంత డబ్బు ఆయన హాస్పిటలైజ్ అయినప్పుడు ఖర్చు అయిపోయింది. అనిల్ స్వరం. ఆవిడకి ఇప్పుడు ఆ ఆభరణాలు ఎందుకు? పగడాల దండ ఒకటి కొనిద్దాం. ఆవిడ దగ్గర ఉన్న గోల్డ్ అడిగి తీసుకోండి. మనం చూసిన ఫ్లాట్ కొందాం. చవకలో వస్తుంది. కొని పెడితే మంచిది. రేపు పిల్లలు పుట్టాక మనం సేవ్ చేసుకోవటం కష్టం, ఖర్చులు పెరుగుతాయి. కరెక్టే, కానీ నేను అడిగితే ఏం బాగుంటుంది? నువ్వే అడుగు. నేను ఆల్రెడీ 5 లక్షలు తీసుకున్నా కదా. వాటి కోసం ఎంత నటించాల్సి వచ్చిందో తెలుసా?
మళ్ళీ నటిద్దు, ఇది ఆఖరు. ఇంకా ఆవిడ దగ్గర తీసుకోవడానికి ఏం ఉండదు కూడా. సరేలేండి, మీరొక వేస్ట్ క్యాండిడేట్, ఏమీ చేతకాదు. నేనే అడుగుతా. కాకపోతే ఇప్పుడు ఏ నాటకం ఆడాలా అని ఆలోచిస్తున్నా. ఏదో ఒకటి ఆడు, కానీ జాగ్రత్త. మళ్ళీ ఆవిడకి మన ప్రేమ నటన అని ఏమాత్రం తెలియనీకు. ఆవిడ కూడా ఆ గోవిందయ్య గారిలా ఆశ్రమానికి వెళ్ళిపోతే మనకి పుట్టబోయే పిల్లలకి వేరే ఆయాలు దొరకరు. మనకి ఆవిడ అవసరం ముందు ముందు చాలా ఉంది. అదీ కాక మనకి చెడ్డ పేరు వస్తుంది. నాకా మాత్రం తెలీదా? నేను చూసుకుంటాలేండి. అవును, మీ అమ్మకి ఆ గోవిందయ్య అంటే అంత ప్రేమేంటి ఈ వయసులో? ఛ, ఏంటా మాటలు? మా ఫ్యామిలీస్ రెండూ ఎప్పటి నుండో క్లోజ్. కిలకిలా నవ్వు. ఊరికే అన్నాలేండి. అయినా మీ అమ్మ రోజు సాయంత్రాలు స్నానం చేసి చక్కగా తయారై కూర్చుంటే నాకు నవ్వొస్తుంది. ఎవరన్నా చేసుకుంటా అని ముందుకొస్తే ఆవిడ సెకండ్ మ్యారేజ్కి రెడీ అన్నట్టు ఉంటుంది. ఏయ్, పిచ్చి పిచ్చిగా వాగకు. రా ఇలా దగ్గరికి. ఎంతసేపు కబుర్లు, అసలు పని కాకుండా. సరస్వతి వణికే కాళ్లతో పడిపోతున్నట్లే వచ్చి మంచం మీద కూలబడింది. వాళ్ళ మాటలు చెవుల్లో సముద్రపు హోరులా వినిపిస్తున్నాయి. ఇదంతా నిజంగా జరిగిందా? జరుగుతుందా? అది తన కోడలు స్వాతి స్వరమేనా? కొడుకు అనిల్ గొంతేనా? టీవీలో వచ్చే తెలుగు సీరియల్ అయితే ఎంత బాగుండు. ఆవిడ కళ్ళు వర్షిస్తున్నాయి. ఎవరు బంగారం? సమవయస్కుల తోడు, వాళ్లతో కాలక్షేపం, సమయానికి ఆహారం, డాక్టర్స్ పర్యవేక్షణ ఉంటుందని ఆయనని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకునే సమయం తీరిక తనకి లేదని మంచి ఖరీదైన వృద్ధాశ్రమంలో చేర్పించి పండక్కి పబ్బానికి ఇంటికి తీసుకువచ్చి ఆదరిస్తూ గౌరవిస్తున్న గోవిందయ్య కొడుకు కోడలా? ప్రేమ గౌరవం అనే లేపనాలు పూసి తన దగ్గర ఉన్న డబ్బు బంగారం కొట్టేసి తనని పుట్టబోయే పిల్లలకి ఆయాగా వాడుకోవాలని ప్లాన్ చేసుకుంటున్న తన కోడలా? ఎవరు? అవును, తను ఆడది. తనని వృద్ధాశ్రమంలో చేర్పించరు. ఎందుకంటే చాకిరీ చేస్తుంది. వాళ్ళ పుట్టబోయే పిల్లలకి జీతం భత్యం లేని ఆయాగా ఉంటుంది. గుప్పెడు మెతుకులు పడేస్తే ఓ మూల పడి ఉంటుంది. అందుకే తను వాళ్ళకి కావాలి. తనని వృద్ధాశ్రమంలో చేర్పిస్తే వాళ్ళకి అన్ని విధాలా నష్టం. పైగా నలుగురిలో చెడ్డ పేరు. ఎంత స్వార్థం! ఇలాంటి స్వార్థపరులకి చెడ్డ పేరు ఎందుకు రాకూడదు? రావాలి. వాళ్ళ నీడలో శేష జీవితం ప్రశాంతంగా గడిస్తే చాలు అనుకొని ఇక్కడే ఉండాలా?
తన సమస్తం దోచుకొని తనని ఒక పని మనిషిలా వాడుకోవాలనుకుంటున్న క్రూరమైన వాళ్ళ ఆలోచనని సమర్థించాలా? తెల్లవారి లేచి ఏమీ తెలియనట్టు, ఏమీ విన్నట్టు రోజులాగే వాళ్ళకి కాఫీ ఇవ్వాలా? ఎప్పటిలా ప్రేమగా ఆప్యాయంగా ఇవ్వగలదా? ఎంత అసహ్యంగా మాట్లాడింది స్వాతి. రెండో పెళ్లికి తను సిద్ధంగా ఉందా? ఆవిడకి ఆ క్షణం తన గుండె ఆగిపోతే బాగుండు అనిపించింది. లేదు, ఇంత మాట విన్నాక కూడా ఇక్కడ ఉండటం తన వల్ల కాదు. కళ్ళు తుడుచుకొని లేచింది సరస్వతి. బీరువా తెరిచింది. భర్త రిటైర్మెంటు బెనిఫిట్స్లో చేయించిన చంద్రహారం, 6 గాజులు, పుస్తెల తాడు, నెక్లెస్, తన చేతులకి ఉన్న 4 గాజులు, మెడలో ఉన్న 2 వరుసల పలకసరులు అన్నీ ఒక పర్సులో పెట్టుకుంది. మిగిలిన నల్లపూసలు, చెవుల దుద్దులు 4 జతలు, ఒక ముత్యాల దండ అలాగే బీరువాలో ఉంచేసింది. పట్టు చీరలు వదిలేసి తన చీరలన్నీ సూట్ కేసులో సర్దుకుంది. బీరువా తాళం చేయి బీరువా మీద పెట్టేసింది. పర్సులో ఉన్న డబ్బులు లెక్క పెట్టుకుంది. 2000 ఉన్నాయి. తల పంకించి తలగడ మీద తల వాల్చి తెల్లవారడం కోసం ఎదురు చూస్తూ సీలింగ్ కేసి చూడసాగింది. ఫ్యాన్ గిరగిరా తిరుగుతుంది. జీవితం ప్రవాహం లాంటిది. ఒక వ్యక్తి కోసమో, ఒక వ్యవస్థ కోసమో, ఒక కాలం కోసమో ఈ ప్రవాహం ఆగదు. అవును, ప్రవాహం లాంటిది ప్రవహిస్తూనే ఉండాలి. ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది సరస్వతి. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అలాగే కొత్తవారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.